హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఫుల్ patiala కట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇవాళ స్టిచ్ చేసుకోబోతున్నాము.
ఇవైతే ఈ నాలుగు పీసులు ఉన్నాయి కదండి. ముందుగా ఇందులో నుంచి ఒక పీసు పక్కకు తీసేద్దాం. ఇది ఒక పీస్ అండి. ఇప్పుడు ఎలా చేయాలంటే ఇందులో రెండు పీసులు పక్కన పెట్టండి, రెండు పీసులు తీసుకోండి. ఒక పీసు ఇలా పై పీస్కి ఇలా పెట్టుకొని ఇక్కడ జాయింట్ చేసేయాలండి. ఇక్కడ జాయింట్ చేసేయాలి. ఇవి మనకి మిస్ అవుతాయి, మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము అనుకుంటే కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇలాగా వీటికి ఈ రెండిటికి కలిపి ఒక పిన్ను పెట్టేసేయండి. ఇలాగా ఇది ఈ సైడ్కి అటాచ్ అవ్వాలని. ఇప్పుడు ఇది పైన నుంచి అటాచ్ చేసాం కదండి, పెట్టాం కదా. ఇంకొక దానికైతే కింద నుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పైన నుంచి పెట్టాం కదండి, ఈ పీస్ అయితే ఇలాగా కింద సైడ్ పెట్టాలండి, అప్పుడే మనకి కరెక్ట్ వస్తుంది. ఇలాగనమాట. ఇంకొక పీసుకు కూడా రెండు బిట్లు అలాగే పెట్టేసుకోండి. అలాగే నాలుగు జాయిన్ చేసేసేయండి. రెండు బిట్లకు ఈ రెండు బిట్లండి, మొత్తము జాయింట్ చేసేసేయండి. పిన్స్ పెట్టుకున్నాం కదండి, అలాగా కుట్టేద్దాం. పిన్ను తీసేసి కుట్టేసుకుందాము. సైడ్ కూడా కుట్టేస్తున్నాము.
ఇలా కుట్టుకున్న తర్వాత వీటికి పైన స్టిచ్ వేసేయండి. ఇలాగా అణిగిపోతుంది, లేకపోతే ఇలాగ వస్తూ ఉంటుందండి. పైన కుట్టు వేసేయాలి. ఇదే విధంగానే ఇంకొక పీస్ కూడా రెడీ చేసుకోండి. ఇలా పై స్టిచ్ కూడా వేసేసుకున్నాము. మీకు ఈ బ్లాక్లో కనపడుతుందో లేదో తెలియదండి. తర్వాత దీన్ని ఒక ఒక లె ఒక లెగ్ పార్ట్ని ఇలాగా చూసేటట్టు వేసుకోండి, ఇంకొకటి రివర్స్ వేసుకోండి. ఇది మీకు అర్థమవుతుంది. ఇది చూసేటట్టు, ఇది బ్యాక్ పోర్షను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ క్రచ్ ఏరియా ఒకటి కుట్టేసుకోండి ముందుగానే. ఇక్కడ ఒకటి స్టిచ్ చేసేసేయండి. స్టిచ్ చేస్తే అప్పుడు లెగ్గులు మనం వేసుకోవచ్చండి. అందుకని ఇలాగా ఒకటి కుట్టేసామండి. ఇప్పుడు చూస్తే ఇది రివర్స్ అండి, మనకు ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. ఇప్పుడు ఈజీగా లెగ్గులు కుట్టుకోవచ్చండి, రివర్స్ పడకుండా నీట్గా కుట్టుకునేదానికి ఇలా వాటం ఉంటుంది. అందుకు ఇలా రెడీ చేసుకున్నాము. ముందుగా ఇప్పుడు ఒక లెగ్ పార్ట్ని తీసుకుందాము. ఇది లెగ్ పార్ట్ అండి. ఈ లెగ్ పార్ట్కి ఇలాగా క్యాన్వాస్ ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు క్యాన్వాస్ అయినా కూడా మీరు కుట్టుకోవచ్చు. దీన్ని ఇక్కడ ప్రెస్ చేసేసేయండి. ఇస్త్రీ చేసేస్తే ఉండిపోతుందండి. ఒకవేళ అంత టైం లేకపోతే ఏం లేదండి. దీన్ని ఇలా పెట్టేసుకునేసి ఇలా మడిచేసి ఒక కుట్టు కుట్టేసేయండి మొత్తము. అప్పుడు ఇది దీనికి ఉండిపోతుంది. తర్వాత మనము ఇంకొక లెగ్ కుట్టుకోవచ్చు. ముందు దీన్ని ఇలా కుట్టేద్దామండి. ఇలా కట్ చేసేసాము. ఇవి మార్కెట్లో దొరుకుతాయండి. మన పైజమాలకు కింద లెగ్ దగ్గర వేసుకునే క్యాన్వాస్ అంటే ఇస్తారండి. ఇది ఒక రోల్ మాదిరే ఉంటుంది, అవి తీసుకొని వాడుకోవచ్చు. లేదంటే మనము క్యాన్వాస్ కట్ చేసుకొని వేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఈ లాస్ట్లో ఇది ఇలా కుట్టుకున్నాం కదండి, దీన్ని ఇలా మడిచేసి ఇక్కడ కుట్టు వేసేయండి. ఇలా కుట్టేసుకున్నాము. తర్వాత ఈ కింద సైడ్ ఒక కుట్టు వేయండి. ఇలాగా పైన కింద కుట్టు వేసేసాక దీనికి దీనికి మధ్యలో రెండు కుట్లు పడాలండి. రెండు కాకపోతే ఇంకా మూడైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినంత చిక్కగా కూడా వేసుకోవచ్చండి. నాకైతే ఫోరు సరిపోతాయి. ఈ విధంగా మార్క్ పెట్టుకునేసి ఇక్కడ ఒక లైను ఇక్కడ ఒక లైను వేసేస్తానండి. మీరు చూడొచ్చు, ఈ విధంగా ఫోర్ స్టిచెస్ వేసేసుకున్నానండి. ఇంకా రెండో లెగ్ కూడా ఇలాగే తయారు చేసుకోండి.
ఇప్పుడైతే మనము వేస్ట్ బెల్ట్ నడుం పట్టి తయారు చేసుకుంటున్నామండి. ఇవి ఒకదాని మీద ఒకటి ఈ పీసులు పెట్టేసుకోండి. తర్వాత ఈ రెండు అటాచ్ చేసుకోవాలండి మనము.
ఇలా స్టిచ్ చేసేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి కాస్త జిగ్జాగ్ వేసేస్తానండి. అప్పుడు ఈ ఇలాగా లేసి రావు. మనము శారీకి కింద ఫాల్ వేసేటప్పుడు పెడతాం కదండి, అలా వెడల్పుగా పెట్టుకోండి. మొన్న మన వ్యూవర్స్లో ఒక అమ్మాయి అడిగారండి, దీనిలో మనకి ఈ మిషన్లో ఓవర్లాక్ వస్తుందా అనండి. ఓవర్లాక్ అయితే రాదండి. మనము ఇలా ఈ జిగ్జాగ్నే ఇలా కాస్త చిక్కగా వేసుకున్నామంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ విధంగా వస్తుంది. మనకి సైడు క్లాత్ అయితే ఊడదండి.
ఇలాగా వేసేసుకుంటామండి. ఇది క్లాత్ అయితే ఊడదు, ఇలా ఉండిపోతుంది. ఇంకా
నడుం పట్టీకైతే ఎలాస్టిక్ కావాలంటే ఎలాస్టిక్ వేసుకోండి, లేదంటే నేనైతే నాడా ఎక్కించుకునేదానికి నడుం పట్టి వేస్ట్ బెల్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అలాగైనా చేసుకోండి.
అనేసి మనం కుట్టుకోవచ్చు. నేనైతే దీనికి మొత్తానికి ప్లీట్స్ పెట్టాలనుకుంటున్నానండి, అందుకని ఇక్కడ ఇలా సింగిల్ మడత నాడా ఎక్కించుకునేదానికండి డబుల్ మడత వేసుకునేసి దీన్ని ఇలా కుట్టేసుకుంటాను. అటు సైడ్ కూడా అలాగే కుట్టేసుకుంటానండి. అలాగే ఇంకొక సైడ్ కూడా ఇలా సింగిల్ మడత డబుల్ మడత పెట్టుకునేసి ఇక ఈ చివరి నుంచి ఇలా వేయాలండి. ఇలా సన్న ఫోల్డ్ ఒకటి వేసి నాడ ఎక్కించుకునేదానికండి ఇలాగ పెట్టేసి మొత్తం స్టిచ్ చేసేయాలి. ఇలాగా నడుముకి పట్టి కుట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇది బ్యాక్ అవుతుంది, ఇది ఫ్రంట్ అవుతుందండి మనకి. ఇక్కడ బ్యాక్ అనమాట. ఇక్కడ మీకు గుర్తొస్తుంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పార్టు, ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్కి రెండు పార్ట్లు, ఇక్కడ నుంచి త్రీ పార్ట్స్, ఇక్కడికి ఫోర్ పార్ట్స్. ఈ విధంగా ఇది మనము ఫోర్ పార్ట్స్ చేసుకుని ఉన్నామండి. అలాగే ఇది కూడా ఈ లెగ్గు ఇది కూడా మనకి ఫోర్ పార్ట్స్ అవుతుందండి. ఎలాగంటే ఈ బిగినింగ్ నుంచి ఇక్కడ మనం దానికి మార్క్ పెట్టుకున్నట్టు ఇక్కడ మార్క్ పెట్టుకున్నాము. ఇక్కడికి ఒకటి, ఇది బ్యాక్ అండి, బ్యాక్ జాయింట్ రెండు, ఇక్కడికి త్రీ పార్ట్స్, ఇది ఫోర్ పార్ట్స్. ఈ ఫోర్ పార్ట్స్ ఈ వేస్ట్ బెల్ట్ ఫోర్ పార్ట్స్కి ఈక్వల్గా రావాలండి. మామూలుగా అయితే మనం ఎలా చేస్తామంటే దీనికి ఇది బ్యాక్ కదండి, లెగ్గులు ఇలా కుట్టేసుకున్నామండి. ఇది ఇంకా స్టిఫ్గా ఇలా ఉంటుందండి వేసుకుంటే బాటమ్ సైడు.
ఈ పక్కవి ఒక సైడ్కి, ఈ పక్క ఒక సైడ్కి పెడతామండి. సెంటర్లో మనము ఎలా పెట్టుకుంటామంటే మీకు ఒకసారి చూపిస్తాను. మీకు ఆ ప్రాసెస్ నచ్చితే పెట్టుకోండి, లేదంటే మీకు నచ్చినట్టు పెట్టుకోండి. అలా పెట్టుకుంటే బాగుంటుందండి. కాకపోతే కాస్త టైము మనం సెట్ చేసుకునే విధానంలో కూడా ఉంటుంది. ఈ పక్కది ఈ పక్కకు పెట్టుకుంటామండి. ఈ విధంగా ఈ విధంగా అన్నమాట. అన్నీ ఇటు సైడ్కే పెడతామండి. ఈ పక్క అన్నీ ఈ విధంగా మనం పెడతాము. ఈ పక్కదైతే ఇది ఇటు పెట్టాం కదండి, ఇది ఆపోజిట్ పెట్టాలి, అంటే ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుందండి. కానీ కాస్త టైం కూడా పడుతుంది ఇవన్నీ సెట్ చేసుకునేదానికి. ఇలాగనమాట. ఇక్కడ పెట్టుకునే పట్టీలు మనము నడుముకి పెట్టుకున్న కొలత ఈక్వల్గా సరిపోయేటట్టుగా మీరు సెట్ చేసుకోవాలండి. మామూలుగా అయితే ఇలా పెట్టి మొత్తం సెట్ చేసేసుకోండి. సెట్ చేసుకునేసి పైన ఇది పెట్టేసి కుట్టేసుకోవచ్చండి, లేకపోతే రోల్ టైప్లో అన్నా పెట్టేసుకోవచ్చండి. నేనైతే అలా అనుకోవడం లేదండి, కొంచెము ఈజీ ప్రాసెస్లోనే. ఇది ఒక సైడ్ ఉంది కదండి, దీనికి ఇలాగా ప్లీట్స్ డైరెక్ట్ పెట్టుకుంటూ కుట్టేసుకుంటానండి. ఇలా పెట్టుకుంటాను. ఇలా పెట్టుకొని పైన పట్టీ వేసేసుకుంటాను. ఇక్కడికి వచ్చినంత వరకు ఈ సైడ్కే పెడతానండి. మళ్ళీ ఇంకొక సైడ్ నుంచి ఆపోజిట్ సైడ్కి తిప్పి పెట్టుకుంటూ వచ్చామంటే ఈక్వల్గానే వస్తుందండి. ఆ విధంగా అయినా కూడా మీరు ప్రయత్నం చేయండి. అంతేనండి. ఇలా పెట్టుకొని మీరు మొత్తం వేసుకునే పని అయితే వేసేసుకోండి, లేకపోతే నేను ప్లీట్స్ పెట్టేసి చూపిస్తాను. ఇది సెంటర్ అండి మనకి. ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ఇక్కడ నుంచి ఇది రివర్స్ పెట్టుకోండి, లెగ్ పార్ట్ అంతా రివర్స్ పెట్టుకోండి. రివర్స్ పెట్టుకునేసి ఇలా ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఇక్కడ మీకు ఒకవేళ కాస్త ఇబ్బందిగా కనుక్కోలేము అనుకుంటే ఈ బ్యాక్కి, ఇక్కడ బ్యాక్కి ఒక పిన్ను పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుందండి మీకు.
అంటే ఇది సెంటర్కి రావాలా అనండి. కాస్త కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే ఇలాగ ఫాలో అవ్వండి, నీట్గా వస్తుందండి. ఇలా గుర్తు పెట్టేసుకున్న తర్వాత ఇక బ్యాక్కు బ్యాక్కు పెట్టేసినామండి. దీనిలో ఇక్కడ మనకి కట్ వస్తుందండి. ఇదండి ఇక్కడ వచ్చింది. ఈ కట్టు ఈ కట్టు ఒక చోటికి రావాలండి. కాబట్టి ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. అంటే ఇది ఈ రెండు ఒక పార్ట్ అన్నమాట, ఇది ఇంకొక పార్ట్ అన్నమాట. ఇక్కడ మరలా ఇక్కడ దీనికి ఇక్కడ ఈ సన్న కట్టుకి అండి, ఇక్కడికి ఇంకొకటి అన్నమాట, ఇంకొక పార్ట్ అన్నమాట. ఈ విధంగా మీరు పెట్టుకున్నారంటే బాగా నీట్గా పెట్టేసుకోవచ్చండి. ప్లీట్స్ ఏం కష్టం అనిపించదు. ఇలా పెట్టేసేయండి. ఇంకా ఈ నాలుగో దానికి ఈ నాలుగోది ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూడండి, చిన్న ట్రిక్ ఏంటంటే ఇలా పెట్టుకున్నారు కదండి, ఇంతవరకు ఈ బ్యాక్ సైడ్ వరకు ఈ బ్యాక్ సైడ్ పెట్టాం కదండి, దీని వరకు ఏం చేస్తారంటే ఇలాగ ఒక సైడ్కి పెట్టండి, మరలా ఇది వచ్చేటప్పుడు రివర్స్ పెట్టండి, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఆ విధంగా డైరెక్ట్గా ప్లీట్స్ పెట్టి కుట్టేసుకోండి, అంతేనండి. ఇక్కడ మనకి బాగా తెలుస్తుంది చూడండి ఎక్కడి నుంచి ఏ కొలతకి అని. ఇక్కడ ఈ మన మన ఈ లూజ్ అంతా కూడా ఇక్కడికి వచ్చేయాలండి ఫ్రంట్ దానికి. ఇక్కడైతే నేను ప్లీట్స్ పెట్టేశానండి. ఇటు సైడ్ నుంచి ఇటు పెట్టుకుంటూ వచ్చాను, ఇటు సైడ్ నుంచి ఇట్లా పెట్టానండి. ఈ విధంగా నేను ప్లీట్స్ పెట్టేశాను. ఇక తర్వాత దీన్ని ఇలా పైకి మడిచేసి ఇక ఇక్కడ ఈ పైన ఒక కుట్టు, మరలా ఒక కుట్టు, రెండు కుట్లు మొత్తం వేసేసుకోండి. ఇవి క్రచ్ ఏరియాలు రెండు అటాచ్ చేసేయండి. మనము ఈ విధంగా ప్లీట్స్ వేసేసుకున్నామండి. ఇక్కడ ఫ్రంట్ కూడా ఇలాగా జాయింట్ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడైతే నాడా ఎక్కించుకోవాలండి. ఇది నాడా ప్లేసు. ఈ వన్ ఇంచ్ నుంచి ఇలాగా వన్ ఇంచ్ వరకు ఇక్కడ ఒక ఆరేడు ఇంచుల వరకు వన్ ఇంచ్ వరకు వేయండి. తర్వాత నుంచి కాస్త తగ్గించేసి ఇలా మొత్తం వేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మరలా లాస్ట్ లెగ్ వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి కొద్దిగా ఎక్కువ పెట్టేసేయండి, బాగుంటుంది, ఫిట్టింగ్ బాగా వస్తుందండి అలా చేసుకుంటే. ఈ విధంగా కింద కూడా మొత్తం స్టిచ్ చేసేయండి.
ఇక్కడైతే మనము ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకునేసి patiala ప్యాంటు కుట్టేసుకున్నామండి. ఇది వేసుకుంటే లుక్ బాగా వస్తుందండి, కానీ వేసుకునే వాళ్ళు పిల్లలు ఎవరు లేరండి ఇంట్లో, అందుకని ఇది ఇలాగే మీకు చూపిస్తున్నాను. ఇదంతా నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇది కాస్త ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజు నడుము కాబట్టి మీకు కాస్త కొద్దిగా తక్కువ పడ్డాయండి ప్లీట్స్, లేకపోతే ఫార్టీ టూ థర్టీ ఎయిట్ అలాగానైతే ఇవి ఫుల్గా ప్లీట్స్ పడతాయండి. ఈ విధంగా ఇక్కడ వేస్ట్ బెల్ట్ వేసుకున్నాము. ఇక్కడ మనము ఇవి పట్టీలు వేసేసుకున్నామండి ప్లీట్స్. ఇలాగా అడుగున వచ్చేసరికి బాటము ఈ విధంగా మనము క్యాన్వాస్ వేసి కుట్టేసుకున్నామండి. ఇక దీనికి మనము నాడా ఎక్కించుకోవాలి, అంతేనండి. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. బాగా మంచి లుక్ వస్తుందండి. ఇది సైడ్ అంతా లూజ్ లూజ్గా వచ్చేసి ప్లీట్స్ అంతా ఇలా పడుతుందండి. ఒకసారి ఇస్త్రీ చేసి పెట్టుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది ప్లీట్స్. ఈ విధంగా మనము స్టిచ్ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలో టూ హండ్రెడ్ వరకు ఉన్నాయండి, ఒకసారి వాచ్ చేయండి. Thank you for watching.